కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గంలో చేపట్టిన అన్నదాన పోరు విజయవంతమైందని వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆదిమూలపు సతీష్ తెలిపారు. ఈ కార్యక్రమం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఆదేశాల మేరకు నిర్వహించామని చెప్పారు. ఈ సందర్భంగా నియోజకవర్గ నేత ఆదిమూలపు సురేష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంపై ప్రజలలో, ముఖ్యంగా రైతుల్లో తీవ్ర వ్యతిరేకత నెలకొన్నదని, రాబోయే రోజుల్లో కూటమి ఓటమి తప్పదని వ్యాఖ్యానించారు.
బాబు కొద్దిగా వెనక్కి రా నాన్న. నా రాలే రాలే, ఎక్కడే ఉన్నారు. ఇక్కడ ఆర్డీఓ గారు లేరు, ఆడ ఏ ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఇక్కడ ఏవో ఉన్నాడు. అన్న సీనా నాకు.